Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 28వ తేదీ 5వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత అయితే మీకు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ ఇక్కడ దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద పెద్దలు అయితే మరి ప్రతి వారం వస్తుంటాయి. మరి చూస్తుంటారు కదా మరి వీడియోలు కూడా. మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకి ఏ రేట్లు అంటే మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాము. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి గోధుమ పుల్ల వరస్తూ ఉన్నటువంటి మరి రెండు జతలు అయితే కనిపిస్తున్నాయి.
అందుకే నువ్వు అక్కడ మగమేవా?
బట్ మేము నీవేనా కాడి? ఇవేం చెప్పాను?
ఇవా వాళ్ళు ఏం చెప్తారు?
అవునవునా, బేరం అడిగారు.
పట్టేసారు కాడ బేరం ఆడేదారు.
ఏనా నీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్తాను కాడి రేటు?
1.20నా?
1.20, 1,20,000. పళ్ళని సాగలుపునాయా?
సాగు కలిపినా.
బాబోతున్నాయా గిలాలు భరోసా?
గెలాలి గ్యారంటీ పొడి తిరుగుతాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులు.
మీ నెంబర్ చెప్పు.
83 74 58 68 54.
83 74 58 68 54. నెక్స్ట్ ఫ్రెండ్స్ మరి మరొకసారి చూస్తున్నా, వీటి వెనక భాగాలు అయితే చూస్తున్నారు మీరు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, మంచి కలర్తో కనిపిస్తుంది. ఎవరికి కలర్ నేరుగా మాట్లాడుకుని మరి. వస్తాను. ఏం చెప్తారు ఇవి రేటు?
ఇవే 95 చెప్పాను.
95,000 చెప్తున్నారు, 95,000. పళ్ళు 4 పళ్ళతో ఉన్నాయి.
నాలుగు నాలుగు బళ్ళు.
బాబుతున్నాయి గిల్లలో?
ఫుల్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం, ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక కాడనే ఇంకా తెచ్చినారా?
మూడు కార్డులు వచ్చినాయి.
ఈ వారానికి మొత్తం 3 కాడీలు తెచ్చినారు. Mobile number అన్నకే తెలుసా?
phone నెంబరా? ఫోన్ నెంబర్ ఆడ ఆడలే.
రైట్
ఆడ కాదు, ఆడ.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మనమేనే.
మనమేనా?
ఎన్ని కాడీలు తెచ్చినారు ఈ వారం?
ఈ జత
ఈ కాడితో పాటు ఆ కాడి. ఇవేం చెప్తారు రేటు?
ఇవా 86 చెప్పిన.
ఎంత?
86.
86,000, 86,000.
ఆరు బళ్ళు.
రెండు అరపలతో ఉన్నాయి.
ఇది ఆరు బళ్ళు, అది వేసేది.
ఇది 6 పళ్ళు, అది మలపళ్ళు. బాబుతున్నాయి గిలాలు.
బాగుపోతుంది.
ఎక్కడి నుంచి ఇచ్చారు మీరు? కర్నూలు జిల్లా. మీ పేరున?
పరశురాములు.
పరశురాములు. మీ నెంబర్ చెప్పండి.
93 92 34 23.
93 92 34 లాస్ట్ 23. రైట్. ఈ కాడ అంటే కదా ఫ్రెండ్స్ మరి కిలారి ఎదురు కూడా ఆయన చూస్తున్నారు కదా. ఏమైనా పళ్ళు వరుస్తున్నాయా ఇవి? ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
660.
రెండు అరపళ్ళతో ఉన్నాయి. రేటు 1.5, 1,05,000, 1,05,000.
రేటు 1.5 చెప్పాను.
ఈ రెండు కాడలపై ఏ కాడ నచ్చినా మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ అయితే మరి మంచి సైజులతో కిట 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 కిటలాడుతుంది, కనిపిస్తుంది మీకు. చూస్తున్నారు. అలానే కూడా మనకు ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల ఏనా మీవేనా ఇవి?
ఇవాటి పెద్ద వంట
దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు రేటు? 1.10, 1,10,000. పళ్ళని సౌకర్యం కదా. బాబోతున్నాయి గిల్లలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కృష్ణగిరి మనం.
కృష్ణగిరి మండలం, పక్కనే పల్లెనా? ప్రజెంట్ లొకేషన్ అదే, కృష్ణగిరి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
Shahid.
Right, మీ నెంబర్ చెప్పండి.
63 01 64 0 63 01 63 64 07.
63 01 64 63 01 63 64 Last 07. Right. వెనకబాకలు చూస్తున్నారు. అలానే ఇక్కడ కూడా మనకు హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి. ఒంగోలు కోడెల బేరాలు కనిపిస్తున్నాయి మీకు.
తూకనుకుంటాం అన్న, తూలు తూకనుకుంటావే. నమస్తే అన్న.
నమస్తే, ఏం బేరం జరుగుతున్నదా?
బేరం జరుగుతున్నాను.
కాని కాని కాని
1.20 కడుతున్నారు, 30 పైన నాను.
ఆహాహాహా, 20కి అడుగుతున్నారట, 30 ఇస్తే పైన వస్తే ఖచ్చితంగా మాట్లాడుతూ చెప్తున్నాడు. ఎన్ని పళ్ళతోనా?
పల్లె ఇలా
పాలపల్ల. ఫ్రెండ్స్, మరి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి మరి చూస్తున్నారు కదా పాలపల్లట.
అన్న పనులే ఇలా.
అవునవునవునా, కాదు నమ్మరు చూడేది కదా ఆ సైజు ఉన్నావంటే అందుకే అడుగుతున్నమాట. అదే అదే నేనేమో నాలుగు నాలుగు పళ్ళు అనుకుంటే అందుకే అడుగుతాను అనమాట. ఫ్రెండ్స్, మరి హెవీ బిగ్ సైజ్ దూడలు మరి పాల పళ్ళతో ఉన్నాయి.
నీ పుట్టి పుట్టిన నాను సరైన మందులు కాబట్టి సరైన లైన్ చెప్పి ఏరే వాళ్ళకైతే 35 కింద ఎవరికి బేరం చెప్పలేను నన్ను. మంచి చెప్పాడు 30 లోపల 35
మీ నెంబర్ చెప్పు.
రామ్లింగ్ అట్టొద్దు, రామ్లింగ్ అట్టొద్దు, వాళ్ళు ఫోటో బేరం వద్దు రామ్లింగ్ వాళ్ళు అయిపోయినాక నువ్వు అడుగు అట్టొద్దు అడగదొద్దు.
బేరం జరుగుతున్న హోరాహోరీగా
ఎవరైనా ఒకటి మనం
పాల పళ్ళ దూడలట.
వద్దు, మనకేం అట్లా వద్దు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయనా?
ఆరు బలం.
రెండు కూడా కేవలం 6 పళ్ళతో అరే ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు, చూస్తున్నారు కదా. ఏం చెప్తున్నారా కాడి రేటు?
1.35.
1.35, 1,35,000. బాబుతున్నాయి గెలలో.
గెలిమల్లు కట్టుకునేది కావాలా వాటిని.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇవి నాగలాపురం నుంచి వచ్చాను.
ఎస్ నాగలాపురం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఓహో, బిత్రుడు బెదపడుతున్నారు దూడలు కదా. వద్దు వద్దులే, ఉండలే, బిత్తరుతున్నాయి. నెంబర్ చెప్పు. అట్లాంటివే దూడలు బాగున్నాయి.
కాల్ చేయకుండా భద్రతలు బాగున్నాయి.
కాలభద్ర బాగా.
అదే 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 చెప్తున్నా కదా. మొబైల్ నెంబర్ చెప్పండి.
93 92 01 65 46.
93 92 01 65 లాస్ట్ 46. ఇట్లా పోదా ఏమందా? రైట్. ఏం చెప్పినారా ఇవి? ఏం చెప్పినారు రేటు?
92 చెప్పారు.
92,000, 92,000. జవారెద్దుల బేరాలు హోరాహోరీగా. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు రేటు?
1.10.
1.10, 1,10,000. బాగుతున్నాయి కిలోలు?
గెలలు బాగుతాను.
పొలాన్ని సాగు కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళ నుంచి.
గుడికెల గ్రామం, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఎబినేజర్.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
90 10 40 05 35.
90 10 40 05 లాస్ట్ 35. రైతులే కదా వ్యాపారమా?
రైతు రైతు.
రైతులు. నమస్తేనా. ఇవేనా ఇవి? ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పొలం వస్తున్నటువంటి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10.
1.10, 1,10,000. పళ్ళని సాగు కదా. బాబోతున్నాయి కిలోలు?
ఫోన్లో అనేసినాయి.
అదే మరి బాబోతున్నాయి కిలోలు? రైతుల వ్యాపారమా?
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుంజిపల్లి.
ఇది గుంజుపల్లి మండలం.
గుంజిపల్లి.
దానికి మండలం ఏది?
మండల రైచు రైచు.
రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లానా? రైట్.
సెల్ నెంబర్ చెప్పిన.
చెప్పండి మొబైల్ నెంబర్.
70 22 13 49 62.
70 22 13 49 62. మరి ఫిక్స్ రేట్ ఒకటి పైన లోపల రేటుకు మాట్లాడుకోవచ్చా?
అది ఫోన్ చేసినా చెప్తాను.
బేరం మాట్లాడుకోవచ్చు అంటావు. రైట్. ఏం చెప్పినారు ఇవి రేటు? 1.5, 1,05,000. పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నాయి. ప్లస్ మరి పళ్ళ సైజ్ దేశపు మరి చీమ దూడలని చెప్పుకోవచ్చు. ఆరు పళ్ళతో ఉన్నాయట. 1,05,000, 1,05,000గా చెప్తున్నారు. ఏనా పైన ఉన్నాయా? పైన ఉన్నాయా? పైన ఎంత?
86 86 86.
ఎంత పళ్ళు?
బయటికి ఇటుకి తేడా అవుతానా వేసలేవు ఇంకా.
ఎన్ని పళ్ళతో ఉంది? ఫ్రెండ్స్ మరి పళ్ళ పళ్ళ కోడెలు 86,000గా మరి అమ్ముడైతే పోయాయట 86,000కు.
86,000, 86,000. మరి అమ్ముడు పోయిన దూడలు ఈ విధంగా ఉన్నాయి. హర హర కేశవ. ఏం చెప్పినారు రేటు ఇవి? 110, 1,10,000. పళ్ళని సౌకల్పినాయా?
ఆరు బల్లగా.
ఆరు బలతో బాబుతున్నాయా గిరాలు?
బావత.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడ?
ఆర్ఆర్వే.
ఆలర్వే, నందవరం మండలం, కర్నూలు జిల్లానా? రైతులా వ్యాపారమా?
రైతు.
రైతులేనా? భరోసా అయితే బాగున్నాయా ఎట్లయితే?
బాగున్నారు.
మీ పేరు?
అయ్యన్న.
రైట్, మీ నెంబర్ చెప్పు.
90.
90 52 68 15 11.
52. 68. 15 11.
రైట్.
గట్టి పట్టుకోపా, కొమ్ము కొడుతుంది.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి బ్లాక్ కట్ దేశపు సీమ ఇద్దరు కనిపిస్తుంది. ఏం చెప్పిన రేటు? లక్ష. లక్ష గట్ట, 1 lakh మరి. బాబోతున్నా గెలలో? ఎక్కడి నుంచి వచ్చారు?
ఎర్రవాడు.
ఎర్రబాడు మండలం దానికి?
కృష్ణగిరి మండలం.
కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లానా? వ్యాపారమా?
లేదన్నా, గెడమే మా.
రైతులేనే? ఎట్టొస్తే అట్ట అంటారు.
గెడమే.
అవునవునా, రైట్. మీ నెంబర్ చెప్పు.
9 4 6.
9 4 6 19 35 లాస్ట్ రెండు.
19. 35 2. 2.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఆముద బట్ట ఒకటి సింగిల్ కోడే ఒంగోలు జాతి కోటలు కనిపిస్తాయి మీకు. అయినా మీవేనా కోడేలో?
అవునా.
ఏం చెప్పిన రేటు?
1,30,000 చెప్పాను.
1,30,000, 1,30,000. పళ్ళు?
అన్నీ వేసినాయి.
అన్ని కలిపినాయి. సేదపు కోడలేనా? సేదపు కోడలేనా?
చేద్దామే.
బాబుతున్నాయా గిల్లలో?
గేడాలు బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సామలగుడూరు.
సోమలగూడూరు గ్రామం, ఏది మండలం దానికి?
నందారం.
నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వెంకటేష్.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
మన నంబరా? 6 3 0 4 4 4 2 3 8 0.
6 3 0 4 4 4 2 3 8 Last 0. Right.
శుక్రవారం చెప్పినాను నేను. ఏమన్నా శుక్రవారం చెప్పినావు మళ్ళా.
నేను ఈ రెండు కడీలు మీవేనే? ఆ ఒంగోలువి, కిలారివి. ఇవేం చెప్పినారు కిలారి రేటు అన్న? ఈ కిలారి ఏం చెప్పినారు రేటు?
95.
95,000 చెప్తున్నావు, 95,000. పళ్ళు ఏమన్నా?
6 బళ్ళు.
ఇది ఎవరన్నా ఇది ఒకటి సింగిల్ ఇచ్చావా? ఇది ఒకటి సింగిల్ ఇస్తావా? ఇది ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉందా అంటున్నా?
ఇస్తా.
అవునవునా?
75.
ఇవేం చెప్తున్నారా కాడి రేటు? ఇవేం చెప్తున్నారు రేటు?
1.35.
ఎంత?
1.35.
1.35, 1,35,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పులకుర్తి.
పులకుర్తి గ్రామం, ఏది మండలం దానికి?
కోడుమూరు.
కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపార ఫ్రెండ్స్ మరి ఫ్రెండ్స్ ఇక్కడ కూడా మనకు మంచి లైన్లో కనిపిస్తున్నాయి ఎద్దులైతే చూస్తున్నారు కదా. ఏనా మీవేనా ఇవి?
మావే.
ఏం చెప్పినారు రేటు?
1.35.
1.30 35, 1,35,000.
35.
పళ్ళని సాగుతున్నాయా? బాబుతున్నాయా గిన్నెలు?
కట్టి చూడు నువ్వు గలము ఎట్లనే మరి.
అంతే అంటే కట్టి చూసుకున్నాక మాట్లాడంటావు. రైతులేనా?
మనం రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మటమారి.
మటమారి గ్రామం, మాదనే మండలం,
ఏ రాయచూరు.
రాయచూరు జిల్లా, రాయచూరు తాలూకు, కర్ణాటక వస్తుంది.
కర్ణాటక.
అవునవును, రైట్. బాగా పళ్ళగుని చూపిస్తుంది ఇది.
చూడు.
కనిపిస్తుంది మీకు? మీ పేరునా?
హనుమంత.
హనుమంత్. రైట్. మీ నెంబర్ చెప్పండి.
843105 0591.
84310505 last 91. Right. ఇదామబ్బా. ఏనా మీవేనా? ఏం చెప్పినారు రేటు?
ఒకటి ఏమైనా
1.40 అన్న.
1.40, 1,40,000. రైతులేనే?
రైతులు.
బాబుతున్నా ఎగ్గెలలో?
గెలబంగారు.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మీ దగ్గర ఇవి?
ఇవి 6 సంవత్సరాలు, ఇవి 3 సంవత్సరాలు.
సింగిల్ సింగిల్ వేసుకున్నారు. ఇది దాదాపు 6 సంవత్సరాల నుంచి మిగతా సేద్యం చేస్తుంది.
దాని సేద్యం చేస్తుంది.
దీనికి కానీ దాన్ని తెచ్చుకున్నారు 3 సంవత్సరాల నుంచి. బాబుతున్నా ఇప్పుడు ఎట్లయితే భరోసా.
బాబుతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆలారి.
అలహరి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
రాజు.
రైట్. మీ నెంబర్ చెప్పున.
86 28 36 00 26.
86 28 36 00 లాస్ట్ 26. మరి ఒకవేళ ఇది ఒక్కటి వస్తే ఇది ఒక్కటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదే?
ఇస్తాను.
నచ్చిన రేట్ మాట్లాడుకోవచ్చు. ఓకే
లేమమ్మా.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా రెండు కాడీనా?
తీసుకెళ్ళి
Separate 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 separate.
separate separate
కానీ ఒకరివేనా సపరేట్ పట్టుకున్నారా అంటే ఒకరివే సపరేట్ సపరేట్ కూడా ఇస్తారు.
ఒకరివే.
ఇది ఎన్ని పళ్ళతో ఉందన్నా కిలారిది?
నాలుగనా?
నాలుగు.
4 పళ్ళతో ఉంది. రేటు
ఇదే 58 52.
ఎంత? 52,000 చెప్తున్నారు.
ఏడ రాజాడా
52,000. యా పక్క వస్తుంది గెలంలో ఇది?
రాబండి పోయేదంట.
తెల్దా? మీది కాదా?
వస్తాడు వస్తాడు. మా బాబాయ్దే
మాదే కానీ మేము
మీ బాబాయ్ ఇది.
వాడుగా ఎద్దులు
అవునవునా. కానీ కానీ బేరం నడుతుంది వ్యాపారులా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గొల్లలదొడ్డి.
గొల్లాలదొడ్డి గ్రామం, మండలం దానికి?
గ్రామం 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 అంటే
పెద్ద కడువు.
గొల్లాలదొడ్డి గ్రామము, మండలం ఏది దానికి అంటున్నా?
పెద్ద కడువు.
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఇదేన్ని పళ్ళతో ఉంది?
ఆరు.
6 పళ్ళతో ఉంది. రేటు నేసిందే రేటు
ఆరు కాదు, అన్నీ వేసేదే. రేటు 62.
62,000 చెప్తున్నారు. రైట్. మీ నెంబర్ చెప్తున్నా.
నంబరా? నంబర్ లేదా మా బాబాయ్ ఉన్నది.
అవునవునా. కానీ ఫ్రెండ్స్ మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, మనకి ఈ విధంగా కనిపిస్తున్నాయి. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు. ఏనా మీవేనా? ఏం చెప్పినారు రేటు? 1.25, 1,25,000.
బాబు నాయకులలో ఎక్కడి నుంచి వచ్చారు?
మురోనే.
హెచ్ మురువినే, నందవరం మండలం, పెద్దకడబూరు, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
8978 78 56 3114.
897856 3114. రైట్. ఇవేం చెప్తారా?
105.
15, 1,05,000. పళ్ళు నాలుగు పళ్ళు. వాటలతో ఉన్నాయా ముర్రలతో? బాబుతో నాయకులలో ఎక్కడి నుంచి వచ్చారు? పూలకల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? రైట్. మీ నెంబర్ చెప్పండి. ఏ అల్లర్లు ఎత్తున్నాయి. మొబైల్ నెంబర్ 93 90 36 75 70.
93 90 36 75.
ప్లస్ మరి కాస్త కొంచెం అల్లరి పాలైంది. ఆడ ఎద్దుల గందరగోళం చేశాయి. ఏనా ఇది ఒకటి సింగిల్ ఉందా?
సింగిల్.
ఏనా పళ్ళ వరుస ఉందా?
పళ్ళు వరుస ఉంది ఇంకా. ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళతో ఉంది. ఏం చెప్తున్నారు రేటు?
65.
65,000, 65,000 చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది? సేద్యంలా?
జానా.
సేద్యంలో ఏ పక్క వస్తుంది?
రెండు పక్కల.
రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కల గ్యారెంటీ.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎక్కడి నుంచి వచ్చారు?
కట్టుకో, ఏమని కట్టుకో.
కల్లేకుంట గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్ చెప్పు.
9100 5966 73.
9100 5966 Last 73. Right. ఏనా మీదేనా ఇది? మీదేనా? సింగిల్ ఉందా కూడా ఇది?
సింగిల్.
ఎన్ని పళ్ళతో ఉంది?
4 పళ్ళు.
నాలుగు పళ్ళతో ఉంది. రేటు?
60.
60,000 చెప్తున్నారు, 60,000. సాగిందా బాబు? నగ్గలేమే.
సరే.
ఏ పక్క వస్తుంది? ఏ పక్క వస్తుంది?
రెండు కడే, రెండు సైడ్.
కుడి పక్కన, రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నిర్మాణి.
నీర్మణి. ఎక్కడది?
కర్ణాటక. కర్ణాటక.
కర్ణాటక వాసస్సులు. వ్యాపారమా?
ಎಲ್ಲ ರೈತರು.
రైతులేనా? రైట్. మీ నెంబర్ చెప్పండి, mobile number.
63 60 24 05 63.
63 60 24 05 last మళ్ళీ 63. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మరి ఇవి రైతులకు రేట్ అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి ఎవరికైనా జత నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి పళ్ళ సైజ్ కానీ పళ్ళ పళ్ళ కానీ కిలారి కోడలకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా మరి కాంటాక్ట్ చేసి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. మరి ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.